Andhra Pradesh ఎన్నికలో మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కీలక పాత్ర పోషిస్తుంది. ఈ ఇష్యూలో వైఎస్ కుటుంబం రెండుగా చీలిపోయింది. వివేకా హత్య కేసులో ఆయన భార్య సౌభాగ్యమ్మ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడపాదడపా విమర్శలు చేస్తూనే ఉన్నారు. దీనిపై గురువారం జగన్ కు ఆమె బహిరంగ లేఖ రాశారు. హత్య కేసులో నిందితులుగా ఉన్న వారికి జగన్ ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారని అందులో ప్రశ్నించారు. కుటుంబ సభ్యుడిగా కాకపోయినా ఒక రాష్ట్ర సీఎంగా నీ కర్తవ్యం ఇదేనా అని సౌభాగ్యమ్మ నిలదీశారు. ఇప్పటికైనా సునీత షర్మిల పోరాటం అర్థం చేసుకుని న్యాయం చేయాలని కోరారు. అయితే ఈ లేఖకు కడప లోక్సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి తల్లి వైఎస్ లక్ష్మి కౌంటర్ ఇచ్చారు. వివేకానందరెడ్డి హత్యకు కారణమైన వారితో కలిసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని వైఎస్ లక్ష్మి మండిపడ్డారు. జగన్ మనోవేదన ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా సౌభాగ్యమ్మ? జగన్ కి పెద్ద దిక్కుగా ఉండాల్సిన మీరు రాజకీయ స్వార్థంతో విజయమ్మపై పోటీ చేసినప్పుడు వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు? మీ కుమార్తె సునీత నిజంగా న్యాయం కోసం పోరాటం చేస్తే ఖచ్చితంగా జగన్ సంపూర్ణ మద్దతు ఉంటుంది. శత్రువుల చేతిలో పావులుగా మారిన మీరు ఇప్పటికైనా తప్పుని తెలుసుకోండి అని లక్ష్మి తన లేఖలో పేర్కొన్నారు. జగన్ను సీఎంగా చూడాలని వివేకానందరెడ్డి కోరుకున్న మాట వాస్తవం కాదా? మార్చి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అవినాష్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని వివేక ప్రచారం చేసింది నిజం కాదా? అప్పుడు స్వయంగా మీ కుమార్తె సునీతనే ఈ విషయాన్ని మీడియాకు వెల్లడించారు. కానీ ఇవాళ దివంగత నేత వైఎస్ఆర్ cm jagan శత్రువులతో చేతులు కలిపిన మీరు అదే ఎంపీ టికెట్ కోసం వివేక హత్య కేసు జరిగిందని ఆరోపించడం, తప్పుడు ప్రచారం చేయడం సరికాదు. సంబంధం లేని వారిని ఈ కేసులో ఇరికించడం తప్పు అనిపించడం లేదా? ఎవరి కోసం, ఎవరిని కాపాడటం కోసం ఇదంతా చేస్తున్నారు? రెండు వేల తొమ్మిదిలో జగన్ తన తండ్రిని కోల్పోయినప్పుడు ఎంత మనోవేదన అనుభవించారో ఇప్పుడు గుర్తుకు వస్తుందా? రెండు వేల పదిలో కాంగ్రెస్ ప్రభుత్వం జగన్ను చిన్న చూపు చూసినప్పుడు అండగా నిలిచి పెద్ద దిక్కుగా ఉండాల్సిన మీరు వ్యక్తిగత స్వార్థాలు చూసుకున్నారు. జగన్ను ఒంటరిని చేసినప్పుడు ఆయన పడ్డ బాధ గుర్తుకు రాలేదా? రెండు వేల పదకొండులో సునీత ఆమె భర్తతో కలిసి విజయమ్మపై పోటీ చేయించినప్పుడు వాళ్ళ మనోవేదన మీకు ఒక్కసారి కూడా అర్థం కాలేదా? న్యాయం కోసం పోరాటం చేస్తే జగన్ పూర్తి మద్దతు సునీతకు ఉంటుంది. కానీ వైఎస్ఆర్ జగన్ శత్రువుల చేతిలో కీలు బొమ్మలుగా మారి అన్యాయంగా సంబంధం లేని వ్యక్తులను కేసులో ఇరికించి వారి జీవితాలను నాశనం చేయాలని చూస్తే మద్దతు ఎలా ఇస్తారు? ఇప్పటికైనా శత్రువుల చెంత నుంచి బయటికి రావాలి. తప్పు తెలుసుకొని నిజమైన న్యాయం కోసం పోరాటం చేయాలి. అన్యాయంగా ఆరోపణలు ఎదుర్కొన్న వారు ఎంత బాధ ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. నిజం ఎంత లోతులో దాచినా దాగదు, ఏదో ఒకరోజు తప్పకుండా బయటపడుతుంది అని వైఎస్ లక్ష్మి తన లేఖలో సౌభాగ్యమ్మను నిలదీశారు. మొత్తానికి ఎన్నికల వేళ లెటర్స్ తో వైఎస్ కుటుంబం ఒక రకంగా యుద్ధమే చేస్తుందని చెప్పాలి. చూద్దాం ఆఖరికి ఇది ఎక్కడా ఎలా ముగుస్తుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.